మనము నైనాలలోని మహమ్మద్ నవీన్ వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగింది. ఆ, వాళ్ళ యొక్క ఇంటి యందు గృహవాస్తు పరిశీలన కోసం రావడం అనేది జరిగింది. ఈ యొక్క నైనాలలో నవీన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఓకే, ఎక్కడ ఇప్పుడు మనకి ఏ పర్పస్లో
ఈ ఏరియాకి పెడదామని నా ఆలోచన.
ఇక్కడ పెడదామనా? అంటే ఉప్పలమ్మ తల్లి ఇక్కడ అమ్మవారి పర్పస్ నడుతా పెట్టిరా ఇట్లనే?
ఎలా మొక్కుతో మరి ఏంటిదో అర్థం.
అమ్మవారిదే, నాగా శక్తిదే, అమ్మవారిదే, ఎల్లమ్మదే.
ఆ?
ఆ. ఇప్పుడు ఈ ఉప్పలమ్మ తల్లి ఇటు పెడతారా?
అనుకుంటానా అంతసే నేను చూపెట్టి
కాదు, ఇప్పుడు పొత్తులో పెడతారా?
పొత్తులే.
ఆ? ఇప్పుడు అంటే ఆ రెండు కలిసి ఉన్నాయా ఎట్లా?
పొత్తులు అంటే మామయ్య అది
ఒకటే
ఆ.
కట్టు పొత్తులే కానీ ఎక్కడ పెట్టినా ఏం లేదు, ఎక్కడ మంచి చోటు ఉంటే చూపెట్టింది.
ఒక నిమిషం పైకి చూసొద్దాం, ఎందుకంటే పై స్థానాలు కూడా చూసేస్తే.
ఎటైనా ఏం లేదు. నీది నాది అనేది ఏం లేదు.
ఓకే, అంతేనా?
అంతా ఒకటే. ఉమ్.
Okay right. ఇప్పుడు ఎన్నడ ఏవా ఇటు ఒకవేళ వేస్తే ఎట్టుతావా ఎప్పుడన్నా?
ఉమ్.
ఎప్పుడన్నా వేస్తావా ఇక్కడ?
ఏంటిది ఇది?
ఒకవేళ ఇటు కప్పు వేస్తావా ఎన్నడైనా?
ఏమవుతుంది?
ఆ?
ఎత్తే మంచిగా ఉండదనే పీకేసినప్పుడు.
అట్లా అంటలేనా స్వామి.
ఆ.
ఇప్పుడు ఇటు ఎప్పుడైనా కప్పు వేయకుంటుంటే మాత్రం దీని వెనక మరి ఇట్లా స్థలం ఉంటే మాత్రం బెటరే.
ఆ.
ఇక్కడ అయితే పై స్థానంలో పెట్టుకోవచ్చు ఒకటి. లేదు అంటే ఇంకొక పని ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ విధానం ఏంటంటే ఇప్పుడు ఇటు సైడు వాయు ఇటు ఆగ్నేయం పెట్టుకోరాదు.
ఉమ్. ఆ.
నైరుతి స్థానంలో అటు జాగా మనకు ఉండాలి అంటే ఇటు ఈ పర్పస్ ఇటు ఉండాలంటే ఈ ఇంటి స్థాన బలాన్ని మొత్తానికి ప్లస్ అది కూడా మనకు ఓకే అంటే ఆ యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు కాడ ఏమన్నా ఉంటే ఈశాన్య మూలకు ప్లాన్ చేయాలి.
ఆ. అ- అయితే ఫస్ట్లో మేము అక్కనే పెట్టినాం యాభై చెట్టు దాన్ని.
మరి ఏమైంది?
అప్పుడు ఏ ఇటు మూలకు ఉండొద్దు ఉండొద్దు అంటే అప్పుడు ఆ మూల పెట్టినాం.
వాయువ్య మూలకు పోయేది, వాయు మూల పెట్టారు.
ఆ. అట్లా మేము తెచ్చుడు తెచ్చుడు మా తాతలు అప్పుడు అక్కనే ఉండాలి.
మరి అక్కడనే పెట్టాలి కదా లెక్క, ఈశాన్య మూలకే పెట్టాలి. అంటే ఎన్ని ఏళ్ళ తర్వాత తీసేసారు?
ఒక అంటే
పది పదిహేను ఏళ్ళు ఉన్నదా?
ఉండొచ్చు, ఉన్నది కదా.
పది పదిహేను ఏ- అంటే అంటే నేను ఏమంటానంటే ఇల్లు
అయితే ఎప్పుడంటే మా అప్పుడు మా భూమి గిట్ల అమ్మినప్పుడు వాళ్ళు తీసుకోపోరు తీసుకోపోరు అంటే తీసుకొచ్చి అక్కడ పెట్టాం.
ఉమ్, అదే అక్కడ జామ చెట్లు గిట్ల ఉన్నాయి కదా, అది ఇప్పటిది కాదు ముచ్చట, అది దగ్గర దగ్గర
ఆ, ఆ, ఆ. అయితే ఇక ఆ, ఇప్పుడు కాదు. మూడు నాలుగు తలాలు మారింది ఇప్పుడు.
ఆహా, కాదు అక్కడ ఒకటి ల్యాండ్ ఉండే అప్పుడు మీకు.
ఆ, అదే అక్కడ మామిడి చెట్టు గిట్ల చిన్న చెట్టు ఉంది కదా, అక్కడ ఉండే.
ఉమ్. ఆ, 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 ఆ.
అయితే డైరెక్ట్ తీసుకొచ్చి ఇగో ఇక్కడ పెట్టినాం, మన యాప చెట్టు కానే పెట్టినాం.
అది కరెక్టే వాళ్ళు పెట్టింది.
అంతేనా?
ఉమ్. పై స్థానాలు అంటే అమ్మవారు ఈశాన్య స్థానాల్లోనే ఆమె శుభస్థానం అన్నమాట.
ఆహా.
ఇప్పుడు అక్కడ ఈశాన్య స్థలం అన్న ప్లేస్ ఉందా చూద్దామా?
అంటే అప్పుడప్పుడు అమ్మవారిని ఇటు కొలుసుకుంటున్నారా మరి?
మూడు సంవత్సరాలకు ఒకసారి
ఇప్పుడు నాగశక్తి కాడ ఏమన్నా ప్లాన్ చేస్తారా ఆడ మీకు?
ఏం లేదు, ఇక్కడ ఉండే అప్పుడు ఇక్కడ పెట్టినాం, ఇక్కడే కదా.
చేస్తలేదా?
ఇంకా అంటే ఇదే
ఈ యాప చెట్లు మరి కొడతారా అప్పుడప్పుడు?
ఇక అటే గట్టినే
అట్లా కొడతారా? అట్లా కొడితే మాత్రం ఈయన పెట్టాలి.
ఇటు ఉండొద్దని తీసాం కాదే.
ఇటు ఉండొద్దని తీస్తే కరెక్ట్, కానీ ఈశాన్య బలం అవుతున్నా ఇటు ఉండాలి. ఇక లేదు ఈ పర్పస్ కావాలంటే ఇక మనం మనం పెద్ద ఇస్తాను
ఇప్పుడు నీళ్లు మొత్తం ఆగుతాయి ఆడ.
ఇబ్బంది అవుతుంది. పైకి కట్టరా, పైకి పెట్ట.
వరద వరద మొత్తం ఇదే కాదే.
ఎటక్క
ఇప్పుడు మా కాడ
ఎటు పెట్టినా ఈశాన్యం పెట్టాలిరా వాస్తవం.
ఇక్కడనే చూపెట్టు.
నేను చెప్పరా, ప్రాబ్లం లేదు నాకు, కానీ నీళ్ళు కొంచెం బాగుంటుంది.
ఓకే ఓకే సరే సరే ఒక పని చేయి, ఈ ఈ స్థలంలో మరి మీరు వాడుకుంటారా?
అంటే తీయచ్చు
ఇవి ఇక్కడ పెట్టేసేయండి, పెట్టేసేయండి, ఇటు పెట్టేసేయండి.
చేస్తాం.
ఇప్పుడు ఈడ స్థలం ఉంది కదా, ఈ స్థలం పర్పస్లో ఏదైనా కట్టడాలని కట్టుకోవాల్సింది అప్పుడప్పుడు.
ప్లాన్ చేద్దాం.
ఓకే, అప్పుడు తీసిపోయేటప్పుడు తీయండి మార్నింగ్ సెక్షన్. ఇక్కడ ఇక్కడ వేయండి, ఇక్కడ వేసుకోండి. ఇక్కడ ముల్కాయ చెట్టు ఉంది కదా, ఈడ ఈడ పెట్టేసుకోండి. ఈడ పెట్టేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ ముందు ఈడనే ముందు పడి గిట్ల అని అంటే మామూలుగా రంధ్రం తీసి పడి పెట్టుకోండి. గట్టేటన్నా కాక రంధ్రం గిట్లా తీసుకుంటే మన చేలు కడతానికి ఇక్కడ నుండి దూరం తీసుకునే లేదు, గడ తీసుకునే ఏం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఉండాలి ఇల్లు, ఇల్లు మొత్తానికి ఈశాన్యం. పై స్థానంలో ఇప్పుడు వాయువ్య స్థానంలో అన్నట్టు అక్కడ పెట్టచ్చు, ప్లాన్ చేయొచ్చు. కానీ ఇక్కడ వాయువ్య స్థానంలో ఏంటంటే ఒక్కొక్కసారి అక్కడ గెట్టు పర్పస్ వెనకకు ఉంటుంది కదా, సరిగా దొరకదు ఒక్కొక్కసారి వాళ్ళకి. ఈశాన్య స్థానంలో పెట్టాలి లెక్క. ఇగో ఇక్కడ పెట్టుకుంటే బెటర్.
ఇక్కడ పెట్టాలంటే ఇదంతా సాఫ్ చేస్తాం.
అప్పుడు ఫస్ట్ కాంచి మా చిన్నతనం కాంచి కూడా ఆడుండే, అదే సాయన ఇక్కడ పెట్టుకున్నాం.
ఏ గిదే గిదే కదా, ఇదే కదా, ఇక్కడ సీట్ చేసుకుంటే అయిపోతుంది అట్లా.
ఇప్పుడు అటు ఊరుకోదానే ఐదు మధ్యలో
చెప్పు కదా
మరి ఆ సెట్ ఉందా
ఇట్లా.
అది కూడా అది కూడా
ఇప్పుడు ఇది ఉందా పాష? ఇప్పుడు ఇది ఉంది కదా పాష. ఇప్పుడు దీన్ని ఇది ఇది బేస్ చేసుకొని మనం ప్లాన్ చేసుకోవాలి. నమస్తే. ఇది దీన్ని బేస్ చేసుకొని ఈ దీన్ని ఇదే లైన్లో బట్టి ఈ సెక్షన్లో అక్కడ కానీ ప్లస్ ఇక్కడ కానీ ప్లాన్ చేసుకోవాలి.
అదే అనేది మనకు అవతల జాగ ఉంది కదా, ఒక చెట్ల దాకా మన జాగ ఉంది అక్కడ.
ఉన్నదే ఉంటే కానీ దీన్ని కరెక్ట్ తీసుకోవాలి కొలత. మళ్ళీ ఇల్లు పారు తప్పింది అనుకో
లోపల పెడదాం.
లోపలికి పెట్టొద్దు, మళ్ళా ఇల్లు పారకే పెట్టుకోవాలి. ఇది
కానీ అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ బరాబర్ ఉంటుందా లేకపోతే అక్కడనే కరెక్ట్ ఉంటుందా
మనకి నీ ఇల్లు వరకు ఇది రెండు గుంటలు రెండున్నర ఉంటుంది. ఇది రెండు గుంటలు ఉందా? అటు ఇటు రెండు గుంటలు ఉందా? రెండున్నర ఉందా? రెండు బాగుందా?
మొత్తమా?
ఇది ఓన్లీ నీది వరకే.
ఇక పాదొక రెండు గుంటలు వస్తుంది, ఎందుకంటే జాగ నాలుగు గుంటల జాగ జాగ పోయింది, రోడ్డుకు సగం పోయింది జాగ, నాలుగు గుంటల జాగ ఇది.
ఆహా ఆహా పదొక రెండు, ఆహా మొత్తం నాలుగు గుంటలా మీ ఇద్దరిది?
నాలుగు గుంటల అంటే ఇప్పుడు అరకుంట గుంట కూడా గుంట కొనకపోవచ్చు
ఒక మూడు మూడు బావే ఉందిగా, అంతేనా?
అంతే.
ఈ మూడు బావు ఉన్నది కాబట్టి ఇక్కడ దీని పర్పస్ ఏం చేసుకోవాలంటే ఇల్లు పర్పస్లకు మరి ఈశాన్యం ప్లాన్ చేసుకోరా.
ఇష్టం ఎక్కడ
పర్మనెంట్గా దాన్ని ముట్టుకోకుండా ఇక మళ్ళా దానికి
ముట్టుకోకుండా కట్టాలి. మళ్ళీ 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 చాలా తీయని మాట రావద్దు.
ఇక మళ్ళీ ఇప్పుడు నేను ఏమంటాను, ఇప్పుడు ఇక్కడ కట్టేసినావు అనుకో, ఇప్పుడు ఆ ఇల్లు ఇల్లు స్థానం ఉందా, దాని పర్పస్లో కట్టుకోవడం వల్ల మరి ఇప్పుడు ఇది పా దీని పార్క్ లేదు అది,
బలగల అది పారలేదు, ఏం లేదు.
లేదు
మరి లేని దాన్ని ఎట్ట పెట్టంటున్నాను వాడా? నువ్వు ఆ పొత్తులో ఉంటావు వాడా. ఇప్పుడు ఇక్కడ పెడతామే గుడి, నువ్వు ఇల్లుని కాదు మా అన్నదే సంబంధం నాకు లేదు అంటే అక్కడ ఏమైనా తెరవ గిర కట్టుకుంటాడు ఎన్నడైనా ఈయన ఈయనదే ఉంటుంది లెక్క. నువ్వు కూడా ఇలా వచ్చి మళ్ళీ దండం పెట్టి చేస్తా అంటావు కదా, చేసినప్పుడు వాస్తు దోషం ఉన్నదాన్ని పట్టుకుంటే నీకు ఎఫెక్టే కదా
సరేలే
అట్లా. కాబట్టి ఏమవుతుందంటే అటు ఈ ఈ ఇల్లు ప్లానింగ్ చూసుకొని ఈశాన్యంలో పెట్టి పెట్టేద్దాం, ఈశాన్యంలో పెట్టేద్దాం అట్లా.
అట్లనే.
దానికి మంచి బలగల చూడు.
ఇక నాకు
ఒకటి మళ్ళా
ఓ ఇట్లా ఇగో ఈ లెవెల్లో ఈ దారం ఉందా, ఈ దారం ఈ కర్ర, ఇగో ఈ కర్రకు అటు అటు పెట్టుకోవాలి,
ఇంకా మూడో చూద్దాం.
ఎందుకంటే మళ్ళా మూల దెబ్బ తింటుంది కాబట్టి ఈ కర్రకు, అందుకని దారం బట్టి పెడతా ఇప్పుడు గెస్. రైట్, ఇదే రెడ్ షర్ట్ వేసినావు.
ఏంటిగా ఫాలో అవుతాను.
ఇంకా మొన్న అది కట్టినవాడా?
కాదు తగ్గినారు.
ఒక రోజు అవుపడ్డది కానీ
ఎత్తురా ఎత్తురా నాకు
ఒకరు పట్టుకోమని అక్కడ ఎండ మంచిగా కొడుతుంది.
నాకు పెళ్ళి అవుతుందా కాదా డబ్బున?
ఎవరికి
బాబాయ్.
నాకు పెళ్ళి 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 అని ఒకటే చేస్తాను గురు. కంకులు ఇరవై పెళ్లి చేస్తాను వాళ్ళ అమ్మ.
పట్టుకో, గట్టిగా గుంజు. ఓకే, గిట్లా పట్టుకో, గిట్లా. రైట్. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు కొద్దిగా జరు, కొంచెం కొంచెం ఇటు ఇటు కింది కింది కొద్దిగా అట్లా అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
ఇటు
ఓకే పాషా, మన నవీన్, మీరు నవీన్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ దారం పర్పస్ గెస్ ఉంది కదా, ఇట్లా ఇది ఉందిగా, ఈ దారం పర్పస్ తాకకుండా ఇక్కడ పెట్ట ములక్కాయ చెట్టు ఉందా, ఈ మురిగా చెట్టు పర్పస్ ఇట్లా పట్టుకో, ఒక ఈ లైన్లో పెట్టాలి.
ఈ లైన్లో పెట్టాలి ఇట్లా.
బండ తీసేసి
ఇది ఉందిగా, ఇది బేస్ చేయరు సపరేక. ఇది ఇటు తిప్పితే <laughs> ఇది బేస్ అవుతుంది. మా బేస్ అయ్యేటప్పుడు కొంచెం మామూలుగా పసుపు ముట్టుకుంటారుగా మీరు, చల్లి ఇట్లా పెట్టేసి బేస్ చేసుకోండి సరిపోతుంది.
గుడి కట్టాల్సిందే అక్కడ.
అదే నువ్వు ఉన్నదిగా ఇంకేంది. ఇది బేసు. సేమ్ ఆ బకెట్లు పెట్టిన బండ అటు జరపండి, వీటి ఇటు సైడ్ రాకండి, ఇటు సైడ్ రాకండి. ఇక్కడ అప్పుడప్పుడు కొంచెం క్లోజ్ చేసేటట్టుండండి, ఎప్పుడన్నా వస్తే తీసుకోండి. అది కూడా అది ప్రధానం మాత్రం తొందర, నువ్వు ఇమ్మీడియట్గా తొందర ఊడుకోవాలి.
నేను చెప్తాను
అంటే ఏంది చెప్పనా అని జస్ట్ ఇట్లా ఉన్నది అని ఇట్లా లింకులు పెట్టి పెట్టరాదు, గ్రీన్ కర్ర పెట్టి.
అసలు మొత్తం ముయ్యాలి దాన్ని ఇది వాళ్ళ
అదే దానివల్ల ఈ రెండుకు పడుతుంది. ఈ ఆ పోటీ నుంచి ఈ పోటీ నుంచి వచ్చింది కూడా ఏమైనా ఉంటే <laughs> ఆర్థికంగా అది ఉంటే మంచిది వెళ్తుంది, వేరే పర్పస్ కాదు, మంచిది వెళ్తుంది అట్లా.
అదే నేను అంటాను. నేను మొత్తం ముయ్యాలి.
ఓకేనా మరి?
అంటే ఇప్పుడు ఇక్కడ పెడితే ఎంతటికి సెట్ అవుతుందా లేకపోతే అదే అని ఎందుకంటే మళ్ళా అది అయితే
అంతే కదా మరి, అందరికీ ఓకే. పొత్తుల పొత్తుల ఒక భూమిలో పెట్టుకొని ఇప్పటి తరతరాలు కొలుసుకుంటలేరా?
అదే అంటే ఈ జాగ్రత్త అంతటికి మంచిగా ఉండాలి.
అవును స్వామి, ఇప్పుడు పెట్టుకుంటే పై స్థానంలో ఆయనకు కూడా అవుతుంది కదా, ఇటు కూడా వస్తా అంటాడు కదా.
అట్లా
ఇప్పుడు అంతటికి అని అంటే నేను అందుకనే ఫస్ట్ నీకేం చెప్పిన, ఈశాన్యంలో ఆయన గాక పెట్టేస్తే నీకు ప్లస్ ఆయనకు అంతటికి అక్కడ ఒకటి వస్తుంది. ఇప్పుడు ఆయన
మనం పని చేద్దామా? ఎత్తు గడ్డ కట్టి కడదాం అక్కడనే మరి.
ఏడా మరి నేను చెప్పింది కాదు స్వామి, నేను గింత ఎత్తు కట్టరా స్వామి.
నేను అనేది అట్లా కాదా, నేను అనేది ఏంది కడతా మట్టి పోసినప్పుడు కూడా మళ్ళీ మట్టి మునగకుండా ఎత్తు కడతా.
ఆ బేస్ ఆల్ లెవెల్ కట్టి వదిలిపెట్టు.
అట్లా
ఆ బేస్మెంట్ మీరు పూసినట్టు ఇంకా ఫీట్ రెండు ఫీట్లు మట్టిపోతావు కదా, అప్పటి వరకు ఉంటాడు చేయి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఇల్లు మొత్తానికి దిగ్గజం ఉంటుంది ఆడ.
ఇక్కడ మంచిగా ఉంటుందా, అక్కడ మంచిగా ఉంటుందా?
అక్కడ వందకు తొంభై ఎనిమిది, అక్కడ ఇటు తొంభై ఆరు. వన్ టూ మినిట్స్ అక్కడ అక్కడే ఎక్కువ ఉంటుంది.
ఎక్కడ పెట్టినా పెడతాం, దానికి సమస్య లేదు. అక్కడ కర్రు మట్టి పోసుకుంటారు ఎత్తు
ఎందుకంటే
ఇప్పుడు నువ్వు అన్నది క్వశ్చన్ ఎట్లా అడిగిందంటే అది పెద్ద లక్షణం అంటారు. అడగడం వల్ల ఏంటంటే, ఇక్కడ పెట్టడం వల్ల ఏంటంటే, ఇప్పుడు నువ్వు అటు నుంచి వాస్తవంగా ఇటు రావద్దు లెక్క ప్రకారం. ఈ ఇతను అటు నుంచి పో ఇటు నుంచి పోవచ్చు, నువ్వు ఇటు నుంచి ఇటు రావడానికి వీలు లేదు లెక్క. ఈయన ఇటు నుంచి పోవడానికి ఇద్దరికి మంచిదే. అయితే ఈయన అటు నుంచి నడిచినప్పుడు ఆయన బండకాడ ఉన్న ఉపలం పర్పస్ పెట్టినప్పుడు ఏమైందంటే ఈ రెండు ఇళ్ళకు సూపర్ ఉంటుంది. అదొకటి. ఈయనే పెట్టడం వల్ల ఏంటంటే నీకు చెప్పిన కదా తొంభై ఆరు పర్సెంటేజ్ బలం నీకు ఉంటుంది, ఈయనకు తొంభై ఎనిమిది ఉంటుంది. వన్ టూ మినిట్స్ తేడా ఉంటుంది. చిన్న కవల పిల్లలు పుట్టినప్పటికి కానీ ఒక సెకండ్ అటు ఇటుతోనే ఒకటి పెద్దవాడు చిన్నవాడు అని గుర్తుంటుంది. డాక్టర్లు ఏమంటే వాడు సుఖ పెడతానే ఉంటారు, ఏదో ఒకటి పెడతారు చెయ్యికి. కాబట్టి అక్కడ పెట్టుకోండి. నేను అందుకని అక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది బాబు, సపరేట్గా పిలుచుకున్న వాళ్ళకి కూడా చక్కగా ఉంటుంది అని చెప్పిన, అట్లా సూపర్గా ఉంటుంది అని చెప్తున్నాను. అందుకే ఆడ ఒక రెండు ఫీట్లు ఇప్పుడు హైట్తో లేబెట్టు మన లోపల భరతలేక పెట్టి రెండు ఫీట్లు రెండు ఫీట్లు రెండు ఇట్లా ఫీట్ రెండు ఫీట్లు లెంత్ తీసుకో, ఇటు రెండు ఫీట్లు లెంత్ తీసుకో, మొత్తం బరంత నింపు, రింపి పైకి ఒక రెండు ఫీట్లు లేపు, ఫీట్ రెండు ఫీట్లు లేపు.
మరి మరి మట్టి పోస్తే మళ్ళీ ముందు
గట్లా ఓ ఇప్పుడే కట్టెలు ఇంత ఎత్తు హైట్తో కట్టి పైన కట్టి మళ్ళీ మట్టి పోసుకుంటలేరు.
కాదు, అడుగున సిమెంట్ పెట్టాలి రెండు వరుసలు వేసి
అట్లా ఇక లేదు అన్న దగ్గర కొలుసుకుంటా అంటే ఇది బెటరే నేను అన్నది. మామూలుగా ఇక్కడ బకెట్ కాడ ఉన్నదని పెట్టుకోండి, కొన్ని ఏళ్ల పాటు ప్లాన్ చేసుకోరు, అది ఏమవుతుంది
మన తీయకుండా భవిష్యత్తు తీయకుండా చూడాలి నేను.
మరి. ఇక తీయకుండా అంటే నేను చెప్పింది అందుకే గది, ఎప్పటికైనా కొలుసుకోరు అక్కడ.
అట్లనే నేను అట్లా ఏం చేస్తున్నా
అట్లా కాదు అనేది.
చెప్పు, ఇల్లు మొత్తానికి అదేనా ఇక.
ఎట్లా అంటే ఇప్పుడు బరాబర్గా గట్లని అనేది ఈ జాగ వరకు అట్లా
ఇప్పుడు నీకు రెండు రోకులు అడిగినా ఇప్పుడు ఈ ఆ తమ్ముంది మీదని కాదు, మొత్తానికి మాత్రం ఆ యాప చెట్టు కాడ మాత్రమే పెట్టాలి ఒకటి.
అది
ఇక లేదు అరే అట్లా కాదు అని అంటే
ఇప్పుడు ఫస్ట్ అలా పెడితేనే వద్దని అన్నది కాదే.
ఎవరు
వద్దు మాకు వద్దు, ఉండను నేను ఉండను ఇది ఉండను ఇది ఉండను ఇది ఉండను అంటేనే ఇది అటు పెట్టినాం
ఎటంటే ఎటు పెట్టినావు మళ్ళా?
అటు పెట్టినాం.
మరి అటు ఉన్నదా ఇప్పుడు?
ఇప్పుడు అక్కడ అంటే అక్కడ ఉండను, ఈ మధ్యలో ఉంటాను.
ఏ ఊకో నీ ముచ్చట కానీ కాదే,
రోగాలు రియల్ అది.
ఫస్ట్ మేము అక్కడనే ఉన్నదే.
కరెక్టేనే స్వామి నీకు. ఇప్పుడు అది అక్కడ పన్నెండు సంవత్సరాలు నేను చెప్పేది పన్నెండు సంవత్సరాలు ఉంట పెట్టిరు అది పెట్టినాక.
ఇప్పుడు అటు ఈశాన్య మూల కిందికి ఉండరు అన్నది. అవును
నువ్వు నాకు డేట్ చూసిందా? నేను చూడలే. పన్నెండు సంవత్సరాల తర్వాత విధానం ఏంటంటే ఇంటి స్థాన బలాలు ఎప్పుడైతే కానీ మనం ఒక్కొక్కసారి మీరు ఎప్పుడు పడేస్తారంటే ఒక్కొక్కసారి మూడేళ్ళనో రెండేళ్ళని అంటాం కదా, మిస్ అయితే మిస్ అయింది అనుకో అప్పుడు ప్రభావాలు చూపెడతాయి. ఇప్పుడు ఈ పండుగ ఉంది స్వామి, ఈ దీపాలు వచ్చింది, అట్లా మిస్ అయినప్పుడు ఏం చేస్తారంటే కోపం వస్తుంది వాళ్ళకు, అరే పిలిచినాక వచ్చినాక లేరే అని వెళ్ళిపోతా అంటారు. ఇట్లనే ఇంకోటిగా బా దీపావళి అనుకో, దసరాకో, దసరాకు శక్తులు ఆమె అన్ని రూపాలు అమ్మవారు. ఇప్పుడు ఎల్లమ్మ తల్లైనా ఉప్పలమ్మలైనా మైసమ్మలైనా శక్తి. శుక్రవారం మనం పెట్టింది శుక్రవారం ఆదివారం ఉంటాయి కదా, ఆ రోజులైనా కంపల్సరీ ఆడ కొంచెం ముందు శుభ్రం చేసుకోవాలి, పైన కూడా ఏం పడకుండా చూసుకొని పసుపు కుంకుమ లెక్క పెట్టుకొని దండం పెట్టుకొని మన రీతిలో మనం ఏ రీతిలో చేస్తాం ఆ రీతిలో చేసుకుంటే వార వారం అట్లా చేసుకోవాలి. ఊదుబస్సులైనా ముట్టియాలి కనీసం. అట్లా చేస్తే ఈశాన్య బలం పెరుగుతుంది పాష. ఇక లేదు అట్లా లేదు అంటే ఇప్పుడు నువ్వు ఆడ చేసినట్టు ఇటుకో తిడికొస్తుంది. ఇవంతా కాదు అంటే ఇక్కడ పెట్టేస్తాను నైరుతిగా,
అక్కడ
ఎందుకంటే అది టైంతో సహా తెలుస్తుంది. పన్నెండు సంవత్సరాలు అక్కడ అమ్మవారు ఏకదాటికి ఉన్నది.
ఆ బొడిమల చెట్టు కిందనే ఉంది.
మరి అదే.
ఆ బొడిమల చెట్టుకి ఆ బొడిమల చెట్టు ఉందే, ఆ బొడిమల చెట్టు కిందనే ఉన్నది ఆమె.
ఇంకొకటి ఏంటంటే బాట విధానం కూడా పడుతుంది కాబట్టి లక్ష్మి తూర్పు తూర్పు ఉత్తరం బాట పడుతుంది కాబట్టి మంచిదే. అట్లా అటు సూపర్ అది. రేపు కట్టేప్పుడు కూడా మంచి ఉత్తర స్థానానికి మంచి బాట పెట్టి ప్లాన్ చేయొచ్చు మనం. కంపల్సరీ అమ్మా.
ఈ గుడ్డ యాభై కింద పెట్టావా?
అయితే వీడు అనుకునేది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్న గలీజ్ నీళ్ళు అవి నీళ్ళు.
నేను అనేది గది, నేను అనేది ఎర్ర నీళ్ళు ఎర్ర నీళ్ళు ఆలోచిస్తాను నేను.
అదే నువ్వు అన్నావు నాకు అర్థమైంది,
ఆ నీళ్ళు ఈ నీళ్ళు
నువ్వు అన్నావు నాకు అర్థమైంది. కానీ మరి నేను అదే ఆలోచిస్తాను. ఇప్పుడు వీళ్ళకు చెప్పేది ఏంటంటే ఉన్నదో అది లెక్క, లేని కాడ పెట్టాలంటే లేని కాడ పెట్టడానికి కాదు. ఇప్పుడు వాయువ్యాలు ఇవి అని పెడితే ఏంటంటే రేపు నువ్వు అన్నాడో తీస్తావు, ఆ ఇల్లు తీసి ఈయన పార్క్ కడతానప్పుడు ఇటు తీసి అటు తీసినప్పుడు గుడి ఖచ్చితంగా తాకుతుంది. ఇప్పుడు నేను పార్క్ ఎట్ట ఏ పార్క్ పెట్టాలి? ఈయన పార్కు పెట్టాలి. ఈయన పార్క్ తీసి నీ దగ్గర పెడితే నువ్వు పార్క్ తీసేటప్పుడు మళ్ళీ నీ పార్క్ కలవదుగా అప్పుడు గుడి.
ఇప్పుడు మళ్ళీ నువ్వు అటో ఇటో జరపాలి కదా మళ్ళీ అప్పుడైతే. కాబట్టి అట్లా ఆలోచన చేస్తున్నావు కాబట్టి ఈశాన్య భాగం అయిందనుకో ఇల్లిటికి రెండింటికి రక్షణార్థంగా ఉంటుంది అన్నట్టు ఆలోచన.
కరెక్ట్ అనేది కానీ నేను అదే నా బాధ నీకు అర్థం కావట్లే.
అదే
ద్వారా చెడు పని నీళ్ళు వస్తాయి.
ఆనే ఇంకుడుకుంటుంది.
ఇక కానీ ఒకటేందంటే ఇక మరి హైట్ అన్నా చేసుకొని చేసుకోవాల్సింది తప్ప మనం ఆడ ఏం చేస్తట్లేదు. లేదు ఇవన్నీ ఏంటంటే పైన పెట్టుకోరు, ఇక పెద్దోని పైన ఉంటుంది, ఇక ఆంధ్ర వచ్చి అక్కడ చేసుకోవచ్చు. ఆడ మంచి నిజంగా అన్నిటికీ కూడా గృహవాస్ కట్ సైడ్ ఉంటుంది, పెట్టుకోండి మరి.
అక్కడ పెడతానికి ఏం లేదు కానీ దాని బలగాలం కరెక్ట్ ఉంటుందా లేకపోతే ఇక్కడ ఉంటుందా?
అవును, నైరుతి పెట్టుకోవచ్చు, నైరుతి పెట్టుకోవచ్చు అని నేను ఇతో చెప్పినా కదా, నైరుతి స్థానం కంపల్సరీ పెట్టుకోవచ్చు.
ఇక అటు మన చివరికి అయిపోతాయి.
ఇటైతేనే చూస్తే బ్రహ్మాండంగా ఉంటా ఉంటది తల్లి, ఎప్పటికీ మీరు పూజించుకోవచ్చు. దుష్టులు గిష్టులు అంతా తగ్గిపోతాయి.
ఆడ యాప చెట్టు కాడ ఇంకుడుకుంటుంది ఎదురుగా ఇంకుడుకుంటుంది.
వచ్చి రానుడు అంతా
అది నింపితే
మరి ఇక్కడ ఇక్కడనే పెడతావా?
వర్షాకాలం అయిందనుకో
నిన్న
ఇక పెడితే ప్రాబ్లం ఏం లేదుగా.
ఏం లేదా, నేను ఏమంటాను ఇటు పెడితే ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నదమ్ముల కాడ పొత్తులలో చిలకలు ఉన్న ఇళ్ళ కాడ పెట్టుకోలేరు రానే.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పెడితే అంటే
తొంభై ఐదు ఆడతాను స్వామి, ఎక్కడైనా పెట్టుకోండి. ఇక ఎలానైనా ఆడుతాను, తొంభై అయితే ఆడుతుంది పాయింట్. ఇప్పుడు అక్కడ అయితే చూసినా ఇక్కడ చూసినా తొంభై ఐదు ఆడుతుంది. ఇప్పుడు కూడా నేను మళ్ళీ చూసి కూడా చూపెడతా, ఉత్తరం ఎంత ఉన్నదో చూసి పెడదాం, ఓకేనా? అదే ఆ బకెట్కి వాళ్ళకి అక్కడనే నిక్కరం చేసుకోండి, ఇవేమన్నా ఉంటే గిటు జరుపుకోండి, ఇక అంతే.
ఆడ బాత్రూమ్ నీళ్ళు వస్తే
అటు ఆ నీళ్ళు రాకుండా ఇటే కొడతారు.
ఇటే పెట్టుకొని భాష అటు సైడ్ నీళ్ళు వస్తాయని నువ్వు అంటున్నావు కదా బాగా ఉండని.
ఇంకుడుకుంటుంది చెప్తాను. ఆ చెరుకు నీళ్ళు అలానే వస్తాను.
నేను అక్కడ పెడతానికి నాకేం ప్రాబ్లం కాదు. నేను ఏంటంటే మళ్ళీ గలీజు నీళ్ళు ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఈ వరద మొత్తం అటు తిరిగిపోవాల్సిందే.
నా మడుగున చేరుతాను ఆ నీళ్ళు వచ్చి వాన
అదే అదే
అట్లనే అనేది నేను మళ్ళీ ఆమెకు ఇబ్బంది
పడితే అలానే చేరుతాను.
మళ్ళీ చూసుకుంటే చూసుకుంటే ఇబ్బంది పడతాం
పెట్టొద్దని. నేను అనేది మళ్ళీ ఎందుకంటే చెప్పునా
మరి. అందుకే అదే స్థాయి అదే యాప్ షర్ట్ కింద అనేదాన్ని ఇదే ఇక్కడ పెడదాం తీయరాదు, మరి ఏమైతే అని తీయరాదు పెట్టు. ఓకే అయిపోయింది, ఇంకేమన్నా
అదే
ఇంకెంత పెట్టేసేయండి. అలా ఆదివారం పర్పస్ అంటే మీరు ఎప్పుడు పెడతారో పెట్టేసుకొని శుక్రవారం పెట్టుకోవాలి కాబట్టి అక్కడ క్లా కంప్లీట్ చేసుకోండి.
శుక్రవారం పెడదాం.
శుక్రవారాలు ఈసారి ఫుల్ ఇప్పుడు బాగున్నాయి. ఈ నెలకూరులో ఇప్పుడు సాయంత్రం ఒకటి ఉంది, ఆడ కూడా పోయి చూడొచ్చు పెట్టాలి.
పిల్లకట్ట ఏందో చూడు
ఏంటంట
ఈ అమ్మాయి పేరు మీద చూడు స్వామి.
ఏంటంట ఏం పేరు?
రిత్విక.
రిత్విక. రిత్విక ఇట్లా ఇస్తుంటారా మనం. ఏమనిపిస్తుంది? నిద్ర పడతలేదా?
ఆ ఒక్కొక్కసారి భయపడుతది.
ములుకు పడుతుందా? సంతోష్ ఉన్నాడా?
అవునాడు.
రమ్మను, పిలువ రాదు. సంతోష్ పెట్టుకోండి, ఏడైనా నీట్ చేసుకోండి, మంచిగా ఉంది. ఇక్కడ ప్లేస్ ఎత్తు మీద ఉంది కదా.
బాత్రూమ్ నీళ్ళు బయటికి వెళ్తాయి. బయటకు వెళ్ళి వాళ్ళ
వానాకాలం చూస్తలేవా ఎంత ఎంత వెళ్తానే గలీజ్ నీళ్ళు ఓడలు నిండి బయటికి వెళ్తానే, ఓడలు నిండి బయటికి వెళ్తానే వానాకాలం నీళ్ళు.
అదే అయ్యే ఇంత లోతు ఆ బండ నానుతాను నీళ్ళల్లో.
అందుకని నేను అనేది ఆ బాధతోనే అనేది. లేకపోతే అది మిషన్లకెళ్ళి బయటికి వెళ్తాయి నీళ్ళు.
అవునవును. ఏం పేరు పెట్టినా? రిత్విక.
ఆ రిత్విక.
జ్వరం ఉందా అవునా?
ఆ ఏం లేదు. ఒక్కొక్కసారి ధూమ్ చేస్తది, భయపడుతది, టాయిలెట్ కూడా పోతుంటది.
మొలిచినాయని
కొంచెం ఇల్లు లోతట్ల పడిపోయిందిరా బాబు, ఇల్లు కింది స్థానం పడిపోయింది, చేసిన పనులు కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ, ఆ, అదే.
కొంచెం ఒక పని చేసుకో. ఏమంటుందంటే మరీ ముఖ్య విధానంగా ఇవి ఆదివారాలు కానీ గురువారాలు అప్పుడప్పుడు పాప మీద కొంచెం గాలి గూలు పడుతుంది, చికాకులు చేస్తున్నాయి కాబట్టి ఒక పని చేయి.
ఆ,
సోమవారం, రేపు సోమవారం కదా, వీలైతే <clears throat> తులసి చెట్టు ఉంటుంది కదా ఎక్కడన్నా, ఆ తులసి గింజలు తీసుకొచ్చి ఒక క్లాత్లో కట్టేసి పాప మెడలో కట్టేసి గింజలు మాత్రం ఆ, కట్టేసి నాకు ఒకసారి సాయంత్రం ఫోన్ చేయి, నేను చెప్తా గురించి.
ఉమ్, ఆ, ఆ, తులసి గింజ. ఆ, ఆ,
ఒకసారి ఏంటంటే మీ ఇద్దరి పర్పస్ కొంచెం సేఫ్ ఉంది, పాపదే బాగా డిఫికల్ట్గా ఉంది.
ఆ,
ఉమ్, ఖచ్చితంగా ఉంది. ఒకటి ఏంటంటే ఈ తిండి తినడం కానీ చే మారం చేయడం అన్నిటి ఎక్కువ ఉంది అనమాట.
ఆ,
దానికి ప్రభావం ఏంటంటే ఇంటి మీ ఇంటిలో బండ గిండ ఏమి వేయలేదా?
ఆ, ఏ- ఆ, ఆ.
జగిల్ లెక్క పడుతుంది,
బండి వేయలే. ఈ ఇంటి ముందే కొంచెం గచ్చు చేసినాం, లోపల వేయలే.
లోపల కూడా పడుతుంది.
ఆ, అలికినాం, మొత్తం అలికినాం. ఆ, మట్టి.
అదే మనం మట్టిగా ఉన్నది సంబరమే. కానీ ఏమైతుందంటే ఇప్పుడున్న విధానాలకు ఒకడు ముందూరికి ఆల్రెడీ ఇప్పుడు ఇట్లా ఇల్లు కట్టా ఇల్లు కట్టా మిగతా వాడు అనిపిస్తుంది అబ్బాయి ఇల్లు ఎప్పుడు కట్టవా.
ఆ. ఇల్లు కడదాం అనుకుంటున్నా కానీ ఎంత ఎంత చేసినా పండించినా కానీ ఒకటికి అవుతుంది.
అదే ఫస్ట్ ఒక పని చేయి, నేను నీకు ఒక సింపుల్ ప్లాన్ చెప్పానా. ఇల్లు కట్టాలంటే ఒక ప్లాన్ ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మన ఇట్లాంటి మట్టి దొరుకుతుంది కదా ఎక్కడన్నా, మీ ఇంటి పర్పస్లో ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు పడితే లోపల మొత్తం పోపి ఫస్ట్ పోపించి ఫస్ట్ ఆ ఇల్లును పైకి కొంచెం లేపుతాడు, అంటే లోపట కొంచెం పైకి లేపు గచ్చండి.
చెప్పండి. ఆ, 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 ఉమ్, ఇల్లు ఆ. దర్వాజా కూడా తీయాలి ఇప్పుడు, మొత్తం కిందకి అయిపోయింది నాది.
మరి అది కథ
నేను
దర్వాజా కానీ తీయాలి.
అట్లా జరిగిందిగా.
అప్పుడే చెప్పిన.
ఆ, అక్కడ ఇప్పుడు నువ్వు చెప్తే నీ ఫేస్లో మొత్తం ఇల్లు ఇల్లు తవ్వపడుతుంది.
అదే అదే.
ఇంకోటి ఏంటంటే కొద్దిగా ఈ వారం ఇట్లా ఒక మూడు నాలుగు ఐదు మంగళవారాలు అట్లా పోయి పుట్టకు కూడా పాలు పోసుకోండి.
ఉమ్,
ఇంటి ఆవరణలో కూడా మీరు వెనకట కూడా అక్కడ ఉన్నాయి, కానీ అవన్నీ ఏం చేస్తారంటే ఈ పనులు అప్పుడు వెనకట పనులు ఎక్కువ ఉండడం వల్ల వీటిని అన్నిటి పక్కకు పెట్టేసారు.
ఉమ్, ఉమ్, ఆ,
అట్లా ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే మాకు ఆ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు ఉన్నాడు, ఇవన్నీ పెడతారు. వాటి అన్నిటినీ మనం ఏదో పెద్ద ఎత్తున వాటి ఎప్పుడు పని పట్టుకొని చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడో కొలుసుకుంటే అయిపోతుంది.
ఆ,
ఇప్పుడు ఆ ఇల్లు స్థాన బలాలు నువ్వు ఎంత బి డబ్బులు పట్టుకొని కానీ ఎంత ప్లాన్ చేసినా ఇల్లు లేవడానికి అవకాశాలు తక్కువ ఉంది.
ఉమ్,
ఇల్లు లేవాలని వాస్తవం ఈ లెక్క ప్రకారం నువ్వు ఇల్లు కట్టాలి మంచిది, కానీ వెనకంజన పడుతుంది.
అదే. ఉమ్,
నువ్వు ఆ లోపల బలంత లెక్క చేసుకొని ఆ ఇల్లు స్థానం దర్వాజా గిర్వాజా పక్క పెట్టుకొని ఫస్ట్ మట్టి పోసి పైకి ఎప్పుడైతే నువ్వు లేపుతావు లోపల మట్టి తీసుకొచ్చి లోపల పోసేటప్పుడే నీ ఇల్లు లేస్తుంది అంతే.
ఉమ్, ఉమ్.
రేపు ఈ పాప పర్పస్ చేయి.
అంటే ఒకసారి చూడన్న, ఒకసారి నువ్వు అసలు వచ్చి చూడు ఎంత లోతుకుందంటే. ఇప్పుడు దర్వాజా తీయని మట్టి పోసినా ఎక్కువ కూడా పట్టదు నాకు అలా.
అని నేను అనేది లోపల పోయి ఏం కాదు,
ఆ, ఇప్పుడు దర్వాజాకు దానికి గింతే తేడా ఉంది.
అంతే ఉంది. మరి ఇప్పుడు లోపల నేనైతే అక్కడ ఇంట్లో చూడలే కదా, చూడక ముందుకే మొత్తం లోపల ఎట్లుందో చెప్పిన.
అదే అని నేను చూస్తాను. ఆ, చూడలే. ఆ, చెప్పి.
ఇప్పుడు ఈ పాపది ఏంటంటే ఈ ఇట్లాంటిది ఇల్లుది ఆ ప్రాబ్లమ్స్ అన్ని పిల్లల మీద పడతాయి.
ఉమ్.
కొంచెం అవి ఇల్లులా ఇట్లా లేపే సెట్ చేసుకోవాలి.
లేకపోతే అదే గోడలు చిన్నల తీసేసి గోడలు పైకి లేపి కడితే సెట్ అవుతుంది అన్న.
ఏం గోడలు అవి? సిమెంట్ ఏనా?
ఆ, సిమెంట్ గోడలు, పద్దెనిమిది పద్నాలుగు ఇంచుల గోడలు సిమెంట్తోనే.
ఓకే, ఓ పని చేయి, నాకు ఈ రెండు రోజుల నెంబర్ ఉందా?
నెంబర్ లేదన్న.
తీసుకో వాళ్ళ దగ్గర. ఓ రెండు రోజుల తర్వాత వచ్చి ఇంటికి వచ్చి కొంచెం కూలంకుషం మాట్లాడదాం, ఏం చేయాలో చేద్దాం.
ఆ,
రేపు పాపకు ఆ పర్పస్ చెయ్యి.
ఆ.
ఉం? నాకు సాయంత్రం ఒకసారి ఫోన్ చెయ్యి. ఉం? ఓకే. ఏంటి? ఈరోజు నవీన్ వాళ్ళ ఇంట్లో గృహవాసు పరిశీలన చేయడం జరిగింది. కావున మీ మీ ప్రాంతాలలో కూడా ఎలాంటి గృహవాసు పరిశీలన కానీ, ఒకవేళ ఉప్పలమ్మ తల్లులు, మైసమ్మ, ఎల్లమ్మ తల్లులు, అనేక రకాల దేవస్థానాలకు అల్లా అనుగ్రహాల ప్రకారం కూడా యాకూబ్ ద్వారా సంబంధించినటువంటి కూడా మనం పెట్టుకోవడానికి కూడా అనుకూలమైన వాస్తు ప్రకారంగా మేము వాటికి సంబంధించినటువంటి సందేశాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కావున మీరు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క కింద కనబడుతున్నటువంటి నెంబర్కు ఫోన్ చేసి మీ మీ ప్రాంతాల వాటికి సందేహాలకు, సమస్యలకు నాకు ఫోన్ చేయగలరు. ధన్యవాదాలండి.